హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మా మిద్దె తోటలోని ఈ ట్రబ్లో కందగడ్డ వేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇది కివీ ఫ్రూట్ మొక్క. ఇందులో పక్కకు ప్లేస్ ఉంది కదా అని కందగడ్డ వేసాను ఫ్రెండ్స్. హార్వెస్ట్ చేస్తున్నాను. కట్ అయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగా వస్తున్నాయి. పిల్లలకు పూర్ణ పప్పాలు కందగడ్డతో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కందగడ్డ కూడా చాలా మంచిది హెల్త్కు. మొన్న 2-5 డేస్ ముందు ఇట్లా 6 ట్రబ్లో వేసాను ఫ్రెండ్స్. 3 kgs వెళ్ళాయి కందగడ్డలు. ఇప్పుడు మళ్ళీ వేరే ట్రబ్లో వేసాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కట్ అవుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. తీస్తున్నా దగ్గరికి జూమ్.
చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, ఇంకా చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో లోపల. చూంచు మామ, మామ చూంచు, దగ్గర చూంచు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా తీసిన కొద్ది వస్తూనే ఉన్నాయి. చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. అమ్మో, ఇందులో చాలా ఉన్నాయి రా, చూంచురా మమ్మ.
చూపిస్తున్నా.
చూడరా మమ్మ, ఇందులో ఇంకా తీస్తేనే కొద్ది వెళ్తూనే ఉన్నాయి మమ్మ. చూంచురా మమ్మ, చూంచు. చూడండి ఫ్రెండ్స్,
మమ్మీ చేది
చూడండి ఫ్రెండ్స్.